పోసానికి షరతులతో బెయిల్. సిఐడి కేసులో బెయిల్ మంజూరు చేసిన సిఐడి కోర్టు వైకాపా మాజీ నేత పోసాని కృష్ణమురళికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ గుంటూరు 6 అదనపు సివిల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేశారు. సీఎం చంద్రబాబు ఫోటోలను మార్ఫింగ్ చేసి ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దుర్భాషలాడుతూ పోసాని గతంలో చేసిన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై సిఐడిపై ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. కర్నూలు జైలు నుంచి పీటీ వారెంట్పై తీసుకొచ్చి గుంటూరు కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. అప్పటి నుంచి ఇక్కడ జిల్లా జైల్లో ఉన్న పోసాని బెయిల్ పిటిషన్ దాఖలు చేయడంతో జిల్లా జడ్జి బెయిల్ మంజూరు చేశారు. 2 లక్షల విలువతో ఇద్దరు వ్యక్తుల జామీను, 2 లక్షల విలువ గల ఇద్దరు వ్యక్తుల జామీను ఇవ్వాలని, జైలు నుంచి విడుదలైన అనంతరం దేశం విడిచి వెళ్ళరాదని, కేసు గురించి ఎక్కడ ప్రకటనలు చేయరాదని షరతులు విధించారు. 4 వారాల పాటు ప్రతి మంగళవారం, ప్రతి గురువారం ఉదయం 10 నుంచి 12 గంటల లోపు మంగళగిరి సిఐడి పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని బెయిల్ కండిషన్ బెయిల్లో ఒక వన్ ఆఫ్ the కండిషన్గా మెన్షన్ చేశారు. అలాగే సాక్షులపైన ఎలాంటి ప్రభావం చూపరాదని, కేసు దర్యాప్తునకు సహకరించాలని కూడా బెయిల్ కండిషన్లో పేర్కొన్నారు. అయితే సిఐడి కోర్టు పోసాని కృష్ణమురళికి నిన్న బెయిల్ మంజూరు చేసింది. ఆయన బెయిల్ మంజూరు చేయడానికి ఇద్దరు వ్యక్తులు 2 లక్షల పూచీకత్తుతో పాటు ప్రతి మంగళవారము, ప్రతి గురువారము ఉదయం 10 నుంచి 12 గంటల లోపు మంగళగిరి పోలీస్ స్టేషన్లో సిఐడి పోలీసులో హాజరు కావాలని, అలాగే కేసు గురించి ఎలాంటి ప్రకటనలు చేయరాదనేసి, సాక్షులపై ఎలాంటి ప్రభావం చూపరాదనేసి, పోలీసులు చేసే కేసు దర్యాప్తునకు పూర్తిగా సహకరించాలనేసి ఆ బెయిల్ ఇస్తూ జడ్జి ఉత్తర్వులు ఇస్తూ ఈ కండిషన్ పెట్టారు.